హిందువులు భక్తి శ్రద్ధలతో భగవంతుడిని పూజిస్తారు. పవిత్రమైన మనసుతో ఆ దేవుణ్ణి ఆరాధిస్తారు. దేవాలయాలకు వెళ్ళిన ప్రతిసారి ధూపదీప నైవేద్యాలతో పూజ చేయలేకపోయినా ఆ దేవుని ముందు కొబ్బరికాయ కొట్టి తమ గోడును వెళ్ళబోసుకుంటారు. ఇలా గుళ్ళకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ విధిగా చేసేది కొబ్బరికాయ కొట్టడం. దేవుడికి ధన కనక వస్తువులను లేదా వారి వారి తాహతకు తగ్గినట్లు ఎంతో కొంత సొమ్ము సమర్పించవచ్చు కదా, కొబ్బరికాయ ఎందుకు కొడతారు అనే సందేహం అందరికీ కలుగుతుంది. అయితే అసలు కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ భక్తులు గుడికి వెళ్తారంటే ఖచ్చితంగా చేసే పని కొబ్బరికాయ కొట్టడం. గుడికి వెళ్లే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొబ్బరికాయ కొడతారు. అయితే భగవంతుడికి టెంకాయనే సమర్పించడానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఎంతో పవిత్రమైనది మాత్రమే పరమాత్ముడికి సమర్పించాలనే ఉద్దేశంతోనే దేవుడికి టెంకాయ కొడతాం. అందులో నీరు చాలా పవిత్రమైనది. అందుకే మనం దేవుడికి కొబ్బరికాయ కొడతాం. మనుషుల్లోని అహం పోయేందుకు కొబ్బరికాయను కొట్టే పద్ధతిని ప్రవేశపెట్టారంట. అలాగే కొబ్బరికాయకు ఉండే మూడు కళ్ళు పరమేశ్వరుడికి ఉండే మూడు కళ్ళని చాలా మంది భావిస్తారంట. భారతదేశం సంప్రదాయాలకు పట్టుకొమ్మ లాంటి దేశం అని అందరికీ తెలుసు. అయితే ఇక్కడ ప్రజలు సంస్కృతి సంప్రదాయాలకు ఎంతో గౌరవం కూడా ఇస్తారు. ముఖ్యంగా హిందూ ధర్మంలో దేవాలయాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. భగవంతుడిని కొలిచేందుకు మాత్రమే కాదు, మానసిక ప్రశాంతత కోసం కూడా ఎంతో మంది ఆలయాలకు వెళ్తూ ఉంటారు. ఇలా గుళ్ళకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ విధిగా చేసేది కొబ్బరికాయ కొట్టడం. హిందూ పురాణాల ప్రకారం కొబ్బరికాయకు ఎంతో ప్రాధాన్యత ఉంది. నిజానికి టెంకాయను మనిషి తలతో పోలుస్తారు. కొబ్బరికాయ మీద ఉన్న పీచును మనిషి జుట్టుతో పోలుస్తారు. అంతేకాకుండా గుండ్రంగా ఉండే టెంకాయను మనిషి ముఖంతో, కొబ్బరికాయలో ఉండే నీటిని రక్తంతో పోలుస్తారు. ఇక టెంకాయను కొట్టిన తరువాత అందులో ఉండే లేత కొబ్బరిని మనస్సుగా భావిస్తారు. అయితే కొబ్బరిని దేవుడికి కొట్టినప్పుడు మనసులో ఉన్న కల్మషం, అహంకారం, ఈర్ష్య, ద్వేషాలు అన్నీ తొలగుతాయని వేద పండితులు చెబుతున్నారు. అందుకే కొబ్బరికాయను ఆలయంలోనే కొడతారు.
అంతేకాకుండా టెంకాయను కొట్టినప్పుడు కొంతమందికి పువ్వు వస్తుంది. మరి కొంతమంది కొట్టినప్పుడు లోపల పెరుగుగా కనిపిస్తుంది. అయితే దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోతే మంచిదా లేక అపచారమా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. కొంతమంది కాయ కుళ్ళితే కీడు సంభవిస్తుందని, చెడు జరుగుతుందని ఆందోళనకు చెందుతారు. అయితే అంత ఆందోళన చెందాల్సిన పని లేదు. సానుకూల దృక్పథంతో ఆలోచించి మనసులోని కుళ్ళు ఈ రూపంలో వెళ్ళిందని భావించాలి. కొబ్బరికాయ కొట్టినప్పుడు అది బాగా తెల్లగా ఉన్నా, తీర్థం తియ్యగా ఉన్నా, అందులో పువ్వు వచ్చినా చాలా సంతోషపడతారు. భక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో కొబ్బరికాయ కొట్టే ఉంటారు. ఇక దేవాలయం పోయిన ప్రతిసారి కొబ్బరికాయ కొట్టేవారు చాలామంది ఉంటారు. అయితే గుళ్ళో కొబ్బరికాయ కొట్టినప్పుడు అది అడ్డంగా చూడటానికి అందంగా రెండు చెక్కలుగా పగులుతుంది. కొబ్బరికాయ సమానంగా పగలడం వలన మనస్సులోని ధర్మబద్ధమైన కోరిక త్వరగా నెరవేరుతుందని చెబుతూ ఉంటారు. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వస్తే అది సంతాన యోగాన్ని సూచిస్తుందని అంటారు. కొబ్బరికాయను నానా వంకరలుగా పగిలితే, అలాగే ఒక్కోసారి కొబ్బరికాయ అడ్డంగా కాకుండా నానా వంకరలుగా పగులుతూ ఉంటుంది. ఇలా పగలడానికి కొబ్బరికాయ కొట్టడం రాకపోవడం ఒక కారణమైతే, మానసిక పరమైన ఆందోళనతో కొట్టడం మరో కారణంగా కనిపిస్తుంది. ఇక కొబ్బరికాయ కోసినట్లుగా నిలువుగా కూడా పగులుతూ ఉంటుంది. ఈ విధంగా పగలడం మంచిదేనని చెబుతూ ఉంటారు. కుటుంబంలో ఎవరు కొబ్బరికాయ కొట్టినా నిలువుగా పగిలితే ఆ కుటుంబంలోని కూతురు గాని కోడలు గాని సంతాన యోగాన్ని పొందుతారనడానికి సూచనగా భావిస్తుంటారు. ఇలా కొబ్బరికాయ తాను పగిలిన తీరు కారణంగా ఫలితాన్ని ముందుగానే చెబుతుందనే విశ్వాసం అందరిలో ఉంటుంది. ఇక పూజా సమయంలో కొబ్బరికాయ కుళ్ళితే ఎలాంటి దోషము ఉండదు, అపచారం అంతకంటే ఉండదు. ఇక ఆలయంలో కొబ్బరికాయ కుళ్ళిపోతే ఆ కాయను నీటితో శుభ్రం చేసి మళ్ళీ దేవుడికి అలంకరణ చేసి పూజ చేస్తారు. ఈ ప్రక్రియ దోషం చెడిపోయిన కొబ్బరికాయదని, భక్తుడిది కాదని సూచిస్తుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. అప్పుడు ఏదో పూజలో అపచారం జరిగిందని చాలామంది కంగారు పడతారు. కానీ కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే కొబ్బరికాయ చెడిపోయి ఉంటే కుళ్ళిన భాగాన్ని తీసేసి కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని మళ్ళీ శుభ్రం చేసి పూజ ప్రారంభించాలి. ఇక వాహనాలకు కొట్టిన కొబ్బరికాయ చెడిపోతే దిష్టి పోయినట్లే అని అర్థం.
కాబట్టి మళ్ళీ వాహనాన్ని శుభ్రం చేసి కొబ్బరికాయ కొడితే మంచిది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్లుగా భక్తితో అర్పించిన పండు గాని, పువ్వు గాని, ఆకు గాని ఆ స్వామి స్వీకరిస్తాడు. ఇక్కడ భక్తి ముఖ్యంగాని తెచ్చిన వస్తువు కాదు. భక్తితో తెచ్చిన పండైనా, ఆకైనా, పువ్వైనా, నీరైనా సరే నేను ప్రేమతో స్వీకరిస్తాను అని భగవద్గీతలో చెప్పినట్లుగా కొబ్బరికాయ చెడిపోయినా సరే ఆ స్వామి ప్రేమతోనే స్వీకరిస్తారట.